శ్రీకాకుళం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా అనూహ్య పరిస్థితుల్లో ఈరోజు మన గొండు శంకర్ గారు పార్టీ టికెట్ను చేజిక్కించుకున్నారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడి ఈ అనూహ్య పరిస్థితుల మధ్యన ఆయన ప్రచారం ఎలా సాగుతుంది, ఎన్నికల ఓటర్లు ఆయన్ను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్,
నమస్కారం. నమస్కారం.
ఇప్పుడు అనూహ్యంగా మీరు అనూహ్యంగా మీరు ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం మీకు సీట్ని కేటాయించింది, దీన్ని మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
నాకు ఇది ఒక గురుతర బాధ్యతగా నేను దీన్ని భావిస్తున్నాను. నేను అనూహ్యంగా కాదండి, సుదీర్ఘకాలంగా మేము నలభై ఏళ్ళ నుండి పార్టీకి సేవలు అందిస్తూ పార్టీ సేవే పరమావధిగా తెలుగుదేశం పార్టీ జెండా ఏ మా ఎజెండాగా మేము సేవలు అందించడం జరిగింది. అలాగే గత మూడున్నర సంవత్సరాలుగా నియోజకవర్గంలో విస్తృతంగా నేను పర్యటన చేసి ప్రజా వ్యతిరేక పాలనపై, ఈ ప్రభుత్వం నిరంకుశ పాలనపై పోరాడి ప్రజల మన్ననలు చూరగొన్నాం. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని తెలుగుదేశంకి యువ రక్తం ఎక్కించాలనే ఉద్దేశంతో నాకు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న గారు ఒక సామాన్య కార్యకర్త అయిన నన్ను, సామాన్య కుటుంబం నుండి వచ్చిన నన్ను ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. నాకు ఎక్కడికి వెళ్ళినా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు, ప్రజలంటే అన్ని రంగాలు, ముసలమ్మ కుర్చీలో నుండి లే లెగలేని ముసలమ్మ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి రావాలి, మళ్ళీ మన రాష్ట్రం బాగు చేసుకోవాలి, ఈ అస్తవ్యస్త పాలనని అంతమొందించాలని ప్రతి గల్లీ ప్రతి వీధిలోకి వెళ్తుంటే బ్రహ్మరథం పడుతున్నారు. ఎంతమంది లబ్ధిదారులకు అన్యాయం జరిగిందో ఒక్కొక్కరు చెప్తుంటే ఒక ఒక ఇద్దరు ముగ్గురు విషయాలు నాకు చెప్తే కళ్ళల్లో ఏడుపు వచ్చింది. అంత దయనీయ పరిస్థితి. ఒక అతనికి రెండు కాళ్ళు లేవు పూర్తిగా, హండ్రెడ్ పర్సెంట్ ఆయన వికలాంగుడు. ఆయనకి ఒక భార్య, ఇద్దరు కూతుర్లు. అన్నోన్ ప్రాపర్టీ ఉందని చెప్పి ఆయనకి pension one and half year నుండి కట్ చేశారు. ఆయన ఎలా బతుకుతాడో చెప్పండి. అలా ఆవిడ బయటికి వెళ్ళి ఇది అంట్లతో ఆ పని ఏదో ఏదో షాపులో పని చేసుకొని పిల్లల్ని పోషిస్తుంది. ఇద్దరు ఆడపిల్లలు. నిజంగా ఏడుపు వచ్చింది. అలాగా ఇంకొక అతనికి మెరైన్లో జాబ్ చేస్తే జాబ్ తీశారు. నాలుగు నెలలని అప్పుడు జీతాలు ఇవ్వలేదు. ఈ రోజుకు కూడా ఆయనకి పెన్షన్ లేదు. అతనికి కూడా ముగ్గురు పిల్లలు, అతని పరిస్థితి కూడా దయనీయం. అలాగే ఎక్కడికి వెళ్ళినా ప్రజలు విపరీతంగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ పట్ల చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం పైన నమ్మకం ప్రజలకి అపారం ఉంది. ఒక్క ఛాన్స్ అని నమ్మి తప్పు చేసేసాం, మళ్ళీ మన ప్రభుత్వం మనం తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. రేపు రానున్న ఎన్నికల్లో అఖండ మెజారిటీతో నన్ను అసెంబ్లీకి, అలాగే రామ్మోహన్ నాయుడు గారికి పార్లమెంట్కి పంపిస్తారని నాకు అర్థమవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయ్యి తీరుతుంది కూడా.
ఈరోజు శ్రీకాకుళంలో మీరు చాలా గ్రామాలు పర్యటిస్తున్నారు, ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు మీరు ఏ ఏ సమస్యలు గుర్తించారు? మీరు ఒకవేళ అధికారంలోకి వచ్చినట్టయితే ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు? దీనికోసం మీరు ఏమైనా ప్రణాళిక అనుకుంటున్నారా?
తప్పకుండా చాలా సమస్యలు గుర్తించాను. ఈ సమస్యలకి వందల కోట్లు అవసరం లేదు, మౌలిక వసతులు కలపడానికి కల్పించాలి అంతే. ఇప్పుడు శివారు గ్రామాలకి గార మండలంలో సాగునీరు అందించాలి. దానికి ఏం చేయాలి? పూడికి తీయాలి అంతే. పూడికి తీయడానికి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అది పెద్ద సమస్య కాదు. అవసరమైతే మనం నలుగురికి అడిగో లేకపోతే మన సొంత డబ్బులు పెట్టైనా చేసేవచ్చు. అంటే సమస్య పైన చిత్తశుద్ధి ఉండడం అనేది ముఖ్యం మనకి ఇక్కడ. సమస్య పైన చిత్తశుద్ధి. ఇప్పుడు ఆమదాలవలస రోడ్డు ఉంది, నిధులు లేవు, రోడ్డు ఇప్పుడు వేయలేము అనుకోండి, గుంతలు పోడ్చొచ్చు కదా. గుంతలు పోడ్చడానికి మూడు లక్షలు అవసరం. మూడు లక్షలు పెడితే రోడ్డు అంతా పాట్ హోల్ ఫ్రీ రోడ్డు అయిపోద్ది.
ఇదే ఇదే సమస్య మీద మీకు ఇంకో ప్రశ్న అడగాలనుకుంటున్నాను సార్. ఇప్పుడు ఈ ఆమదాల వలస శ్రీకాకుళం రోడ్డు అనేది గత ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ఆ సమస్య అలాగే ఉంది. ఆ రోడ్డు అనేది ఎప్పటి నుండే ఇదే పాడైపోయి ఉంది. ఇప్పుడు మీరు అధికారంలో వచ్చిన వెంటనే దీన్ని వెంటనే వేయించి ఏర్పాట్లు చేయడానికి సన్నద్ధం అవుతారా?
తప్పకుండా ఎన్నో ప్రభుత్వాలు కాదు, మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి స్టార్ట్ చేస్తున్న తరుణంలో ప్రభుత్వం మారింది. ఆ ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేయలేదు. మేము తప్పకుండా మాకు చిత్తశుద్ధి ఉంది ప్రజా సమస్యల పట్ల. రోజు అటు వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే వస్తామో రానో పరిస్థితి ఉంది. దానికి టాప్ ప్రియారిటీ ఇస్తూ, ఎందుకంటే ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా, మే ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణ ప్రజలందరూ కూడా రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఆ దారి తప్పితే ఇంకా వేరే మార్గం లేదు. ఇంకా ఉన్న చుట్టూ తిరగాలి, వెళ్ళాల్సిన పరిస్థితి. కనుక దీన్ని టాప్ ప్రయారిటీలో దీన్ని తీసుకొని దీన్ని బాగు చేస్తాం. దీన్ని మళ్ళీ at least at least free flow of traffic అయ్యేటట్టు కూడా ఇమ్మీడియట్గా చేస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
మీరు ఇంజనీరింగ్ చదువుకున్నారు కదా, సో ఇంజనీరింగ్ చదివిన మీరు ఈ రాజకీయాల పట్ల ఎలా ఆకర్షితులయ్యారు? మీ రాజకీయ ప్రస్థానం ఏంటి సార్?
నేను చిన్నప్పటి నుండి మేము రాజకీయ దీంట్లో ఉన్నారు. మేము సర్పంచ్ సర్పంచ్గా మా మా ఫ్యామిలీ నుండి చిన్నప్పటి నుండి ఉండడం, అలాగని నాకు ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల, ప్రజాసేవ పట్ల నాకు చిన్నప్పటి నుండి అది నాకు అలా ఇంట్రెస్ట్ వచ్చింది. అది ఒక ప్యాషన్ అయిపోయింది నాకు. సో అది డైలీ నేను అందులోనే ఉంటూ నాకేమి పెద్ద ఎఫర్ట్ కానీ లేకపోతే టైర్డ్నెస్ అయినట్టుగా ఉండదు. నిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజలకి సమస్యల్ని వాళ్ళకి మనకు వీలైనంత వరకు మనం తీర్చడానికే నేను నిత్యం ట్రై చేస్తుంటా.
ఇప్పుడు మీరు ప్రచారంలో దూసుకుపోతున్నారు. మీరు ప్రచారంలో మీకు యువకులు ముఖ్యంగా బ్రహ్మరథం పడుతున్నారని విన్నాను. ఒకవేళ మీరు అధికారంలోకి వచ్చినట్టయితే యువకుల కోసం మీరు ఏమైనా మంచి కార్యక్రమాలు చేపట్టే ఆలోచన ఉందా?
తప్పకుండా యువకులందరికీ ఉద్యోగాల కల్పనే నా మెయిన్ లక్ష్యం. దానికోసం అవసరం ఇక్కడ పారిశ్రామిక వాడలు ఏర్పరిచి ఇక్కడ నుండి ఇక్కడ ఫ్యాక్టరీలను మనం శ్రీకాకుళంకి దగ్గరలోకి తెచ్చుకోవాలి. పైడిభీమవరం దగ్గర ఉన్నవి కాకుండా ఇంకా ఈ ఏరియాలో మన నియోజకవర్గంలో ముందు ఫ్యాక్టరీస్ లాంటివి మంచి ఇండస్ట్రీస్ వస్తే ఇక్కడ యువతకి ఉపాధి కలుగుతుంది. అలాగే మత్స్యకార గ్రామాల నుండి వలసలు విపరీతంగా ఉంటున్నాయి. దానికి కారణం ఏంటంటే వేట చేయడానికి ఇక్కడ ఫెసిలిటీ లేదు. దానికోసం మినీ జట్టీలు అవసరం. ఆ మినీ జట్టీల్ని నేను రానున్న ప్రభుత్వం వెంటనే చిత్తశుద్ధితో ఆ జట్టీలు ఒక రెండు ఏర్పాటు చేయగలిగితే వేలాది మంది మత్స్యకారుల్ని కూడా మనం యువతని ఆపగలం. అలాగే సరైనవి మంచి ఇండస్ట్రీస్ సీఎం గారిని రిక్వెస్ట్ చేసి, మాది వలసలో వెళ్ళిపోతున్న జిల్లా అని మీకు అందరికీ తెలిసిందే కనుక మాకు ఇక్కడ యువతకి ఉపాధి కలిగించాలని నేను తప్పకుండా అడుగుతాను. నాకు దాని మీద ఐడియా ఉంది. ఇప్పటికే నేను దాదాపు ఒక ఐదు వందల మంది యువతకి ఉద్యోగాలు వేయించి ఉంటాను ఈ గత ఇరవై సంవత్సరాల్లో. సో వాళ్ళు వచ్చి చెప్తుంటారు, నాకు గుర్తుండదు. ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ ఎక్కడైనా ఎంతో మందికి నేను ఉపాధి కల్పించాను, లేబర్కి కానీ, టెక్నీషియన్స్కి కానీ, ఇంజనీర్స్కి కానీ. సో రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున నాకుండ సర్కిల్తో కూడా మాట్లాడి ఎక్కువ మంది యువతకి ఉద్యోగాలు ఇప్పించడానికి నేను ట్రై చేస్తాను.
చివరిగా ఒక ప్రశ్న సార్. ఇప్పుడు మీ అభ్యర్థి బలమైన వైసీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు గారు, ఆయనకు ఎన్నో సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. అలాంటి వ్యక్తితో మీరు పోటీ పడుతున్నారు. మరి ఈ ఎన్నికలు, ఈ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మీ గెలుపు అవకాశాలపై మీ స్పందన ఏంటి?
అందరూ ధీటైన అభ్యర్థి, బలమైన అభ్యర్థి, బలమైన అభ్యర్థి అంటే నాకు అదే అర్థం కావట్లే. బలం ఏంటి? నాకంటే ఇప్పుడు నేను తొమ్మిది ఏడు కిలోమీటర్ల సైకిల్ తొక్కాను, తొక్కగలడైనా చెప్పండి? సుధీర్ ఆయనకు రాజకీయ అనుభవం ఉంది.
మాకు నలభై సంవత్సరాలుగా మేము ఓటమి లేకుండా సర్పంచ్ చేస్తున్నాం, ఎంపీపీగా చేసాం. నేను జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, ప్రజల సమస్యల పట్ల మనకు ఎంత అవగాహన ఉంది, అలాగే ప్రజాస్వామ్యం పట్ల అంకితభావం ఉందా లేదా, ప్రజలకు సేవ చేసే అంకితభావం ఉందా లేదా, నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి ప్రణాళికలకు సిద్ధం చేసుకోవాలా, ఎలా చేస్తే యువతని మనం ఉపాధి కల్పించగలం, ఎలాగైతే అందరికీ సంక్షేమ పథకాలు అందించగలం, ఎలాగైతే నియోజకవర్గాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఇక్కడ జీవించగలుగుతారు అనేది ముఖ్యం. వాటన్నిటిపైన నాకు స్పష్టమైన అవగాహన ఉంది. శ్రీకాకుళంకి రింగ్ రోడ్డు అవసరం, స్టేడియంను కంప్లీట్ చేస్తాం. అలాగే ఇక్కడ ఆహ్లాదకరంగా ఒక కనీసం ఒక పార్క్ లేదు పొన్నాడ దగ్గర, అది ఒక ముప్పై ఎకరాల చిల్లర అది అక్కడ ఇచ్చారు. దానికి శిల్పారామ రామంలాగా దాన్ని కూడా డెవలప్ చేసి అక్కడ పార్కును అభివృద్ధి పరిచి ఇక్కడ నియోజకవర్గ ప్రజలు వెళ్ళి కొద్దిసేపు సేద తీరి అక్కడ ప్రశాంతమైన గడపడానికి కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేస్తాం. వీలైనంత వరకు బీచ్లన్నీ మళ్ళీ ఇంకా డెవలప్ చేసి దానికి మంచి రోడ్డు కనెక్టివిటీ ఏర్పాటు చేసి ఆ బీచ్లను కూడా డెవలప్ చేసుకొని ఒక పర్యాటక కేంద్రంగా, ఒక పారిశ్రామిక వాడగా, అలాగే ఉద్యోగులకి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా, వలసదారులకి వెళ్లకుండా ఇక్కడ ఉండే దిశగా ఈ అవగాహన అంతా నాకు ఉంది. కనుక దీంట్లో బ బలమైనంటే బలం ఎలా బలం అంటే ఇదే ఇప్పుడే చెప్పాను, నేను ఏడు కిలోమీటర్లు ఇది తొక్కాను, మరి నేను బలమైన కాదా చెప్పండి? నేను అందరింటికి డోర్ టు డోర్ వెళ్ళగలుగుతున్నా, మరి దానికి నాకు స్టామినా లేనట్లా?
అంటే ఆయన రాజకీయ అనుభవమే ఆయన బలం సార్, అది మా ఉద్దేశం.
రాజకీయ అనుభవం అంటే మరి ఆయన ఫస్ట్ టైం ఎలా గెలిచాడండి? మరి ఆయన ఫస్ట్ టైం ఆయన కూడా పెద్ద పెద్ద ఉద్దండులనే ఢీకొన్నారు కదా. ఆయన ఒక సర్పంచి ఎంపీపీ స్థాయి నుండి వెళ్ళి వెరీ యంగ్ ఏజ్లోనే ఆయన రాజకీయాలకు వెళ్ళి ఉద్దండులు ఢీకొన్నాడు. అంటే అప్పుడు ఆయనకి ఎలాగ ఎలాగెళ్ళి వచ్చారు? అలాగే ఎప్పుడు కూడా ఎస్టాబ్లిష్ అయ్యేటప్పుడు కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, అవన్నీ నేను అధిగమించగలిగే కెపాసిటీ నాకు ఉంది. అది అవన్నీ చూసుకొనే నాకు మా పార్టీ అధిష్టానం నాకు టికెట్ ఇచ్చింది కనుక నేను డెఫినెట్గా అవన్నీ అధిగమించి ముందుకు పోయి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి కూటమి తరపున ఇక్కడ అభ్యర్థిగా మంచి మెజారిటీతో నేను గెలుస్తాను. అలాగే మా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కూడా గెలుస్తారు అని నేను తెలియజేసుకుంటాను.
సార్, మీరు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పొత్తు ఉమ్మడి అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గానికి మీరు అధిష్టానం మిమ్మల్ని నిర్ణయించింది. ఇప్పుడు ఆ ఈ జనసేన కానీ లేకపోతే బీజేపీ కానీ ఈ అభ్యర్థులు మీకు ఎంతవరకు తమ మద్దతును, తన సహాయ సహకారాలని మీకు అందిస్తున్నారు, వాటి గురించి కొంచెం తెలియజేయండి సార్.
మాకు బాగా సహకరిస్తున్నారండి. ఎప్పుడు ఏ రోజు మీటింగ్ ఉందన్నా ఆయా మండలాల తాలూకు సంబంధించిన వాళ్ళు కానీ టౌన్లో పట్టణంలో సంబంధించి వెంటనే మేము ఒక గంట ముందు చెప్పినా వచ్చి వాళ్ళు పాల్గొంటున్నారు.
కూటమి అంటే వాళ్ళకు కూడా ఒక మంచి పట్టుదల వచ్చింది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో నాలుగు వందల సీట్లు సాధించాలంటే ఇక్కడ నుండి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు అత్యధిక మెజార్టీతో వెళ్ళాలి. ఇలాగా అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారు వీరందరి సపోర్టుతో ఏర్పాటు అవ్వాలంటే మనం తప్పకుండా గెలవాలనే ఉద్దేశంతో జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, అలాగే బీజేపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ బాగా పనిచేస్తున్నారు, కోఆపరేట్ చేస్తున్నారు,
వారి వారి గ్రామాల్లో పూర్తి మద్దతు మీకు ఇస్తున్నారా?
పూర్తిగా ఇస్తున్నారు, అందులో డౌట్ లేదు. ఈరోజు కూడా పెద్ద ఎత్తున అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది.
చివరిగా ఒక ప్రశ్న, ఈ నియోజకవర్గ ప్రజలకు మా SS news ఛానల్ ద్వారా ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా?
తప్పకుండా అండి. యువకుడనైన నన్ను, ఒక సామాన్య కార్యకర్తనైన నన్ను, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన నన్ను, నలభై సంవత్సరాల పార్టీకి సేవలు అందించిన మా కుటుంబాన్ని గుర్తించి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు ఇచ్చారు. నాపై నమ్మకం, నా పనితనాన్ని గుర్తించి ఈ సందర్భంగా నాకు నియోజకవర్గం సమస్యలపైన కానీ, అభివృద్ధి పైన కానీ, సంక్షేమం పైన కానీ ఒక స్పష్టమైన అవగాహన ఉంది కనుక ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను కోరుకునేది ఒక్కటే ఏంటంటే, ఇంతకుముందు అందరినీ చూశారు, ఎంతోమందిని పంపించారు, ఇప్పుడు మార్పు అవసరమని అందరూ అంటున్న సందర్భంలో మీరు కూడా నన్ను ఆదరించి అభిమానించి అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించవలసిందిగా కోరుకుంటూ, అలాగే హ్యాట్రిక్ దిశగా దూసుకుపోతున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారిని కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో ఎంపీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించి మీరందరూ ఈ రెండు అభ్యర్థుల్ని, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు ముద్రను ఓటును వేసి అఖండ మెజారిటీ ఇవ్వాల్సిందిగా ప్రేక్షకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీకాకుళం నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా గొండు శంకర్ గారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ఈ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తన గెలుపు నల్లేరు మీద నడకే అని అభిప్రాయపడుతున్నారు.